నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. రోజు రోజుకు నా అన్వేష్ పతనం మొదలైంది. ఎందుకంటే రోజు రోజుకు అంటే ఈ రోజు ఒక్కరోజే 60,000 మంది సబ్స్క్రైబర్లు అండ్ 50,000 మంది ఫాలోవర్లు, ఇన్స్టా ఫాలోవర్లు వెళ్ళిపోయారు. దీన్ని బట్టే అర్థమవుతుంది వాడెంత నీచుడో అందరికీ తెలిసిపోయింది. ఇప్పటికైనా మేల్కొని అన్సబ్స్క్రైబ్ కానీ అన్ఫాలో కానీ చేయని వాళ్ళు ఉంటే ఎవరైనా చేయండి. ఎందుకు అంటే వాడు చేసిన వ్యాఖ్యలు అలా ఉన్నాయి. ఇది ఇలా ఉంటే ఇప్పటి వరకు అంటే వాడన్న మాటలకి మన ఇండియా భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలలో దాదాపుగా చాలామంది స్పందించారు. కానీ కొంతమంది యూట్యూబర్లు ఇప్పటి వరకు అసలు దాన్ని ఊసే ఎత్తలేదు. ఎందుకు అంటే మళ్ళీ బురదలో రాయేస్తే మన మీదనే చిల్లుతుంది కదా అని అనుకున్నారేమో. కానీ ఇప్పటి వరకు నా అన్వేష్ పైన అంటే అతను చేసిన వ్యాఖ్యల పైన ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడలే. ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీని కానీ వాళ్ళని ఉద్దేశించి కానీ ఈ అన్వేష్ కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. అంటే కొంచెం బూతు పదాలు మాట్లాడిండు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇదే ఛాన్స్ అని వాళ్ళు తిరగబడలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాళ్ళు ఎవరు అంటే ఇమ్రాన్, ఇంకొకటి విఆర్ రాజా. వీళ్ళను ఎంత ఆడుకోవాలనో అంత ఆడుకున్నాడు. ఎన్ని మాటలు అనాలనో అన్ని మాటలు అన్నాడు. ఏ విధంగా వీళ్ళను రెచ్చగొట్టాలనో లేదు అంటే ఏ విధంగా వీళ్ళని అణగదొక్కాలని చూశాడో ఈ నా అన్వేషణ. కానీ ఇప్పటికీ ఇంత జరుగుతున్నా కూడా వాళ్ళు ఒక్క మాట కూడా స్పందించకపోవడం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకు అంటే ఒకప్పుడు ఇమ్రాన్ అన్న వాళ్ళ మదర్ని ఒక వ్యభిచారిగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి నా అవినాష్. అయినా కూడా ఇప్పుడు ఇంత జరిగినా కూడా ఇమ్రాన్ కానీ విఆర్ రాజా కానీ స్పందించలేదు. నాకు తెలిసి ఇమ్రాన్ ఒక ముస్లింకి సంబంధించిన వ్యక్తి. సో హిందూ దేవి దేవతల గురించి మాట్లాడితే నాకేంది అని అనుకున్నాడేమో. కానీ నాకు తెలిసి అలాంటి వ్యక్తి కాదు. ఎందుకంటే అతను అంటే ఒక హిందూ పండుగ కానీ వచ్చినా లేదంటే ముస్లిం పండుగ వచ్చినా సామరస్యంగా ఉండి చాలా ఎంజాయ్ చేస్తుంటాడు. అయినా ఇలాంటి సందర్భంలో మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది?
ఎందుకు మాట్లాడడం లేదు? ఎందుకు అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో తెలుగు రాష్ట్రాలలో ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ స్పందించాల్సిన విషయం ఇది. అయినా కూడా వీళ్ళిద్దరూ ఒక్క వీడియో కానీ, లేదు అంటే ఒక్క ఇంటర్వ్యూలు కానీ ఇవ్వటం లేదు. దానికి కారణం ఏమై ఉంటుందో మరి వాళ్ళకే తెలియాలి. సో ఏది ఏమైనా నా అన్వేష్ గాడికి పతనం మొదలైంది అని అనుకోవచ్చు. ఇప్పటికైనా వాడు మారతాడు అనుకుంటే అది లేదు. ఈరోజు మళ్ళీ ఒక వీడియో పెట్టాడు, నేను తప్పుగా ఏం మాట్లాడలేదు, నెక్స్ట్ 2026 వస్తున్నది, అది నా ప్రపంచం, అంటే నాకు మంచే జరుగుతుందని నేను నమ్ముకుంటున్నా, అప్పుడు చూసుకుందాం ఎవరు నెగ్గుతారో ఎవరు లొంగుతారో అనేది. అలాంటి మాటలు ఇంకా వీడి నుండి వెళ్తలేవు. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఫాలో చేస్తున్నాం, లేదు అంటే వానికి కౌంటర్ ఇవ్వకపోవడం వాడు అన్న మాటలకు కానీ, ఇవన్నీ వానికి అసలు పెడచెవిన పెడుతున్నాడు. అంటే ఒక చెవి నుండి విని ఇంకో చెవి నుండి వదిలిపెడుతున్నాడు తప్ప మనం సీరియస్గా తీసుకుంటలేడు మన అన్న మాటల్ని. ఏ వీళ్ళు ఉరతర్లే, ఇలాంటివి ఎన్ని చూడలేదు అని అనుకుంటున్నాడు. అంతేగాని నాకు మరి నెక్స్ట్ ఫ్యూచర్ ఏమున్నది, వీళ్ళు అన్సబ్స్క్రైబర్లు కానీ అన్ఫాలో చేస్తే మళ్ళీ నాకు ఎలాంటి గతి పడుతుందో అన్న ఆలోచన ఇంచిత్ కూడా లేదు వానికి. ఎందుకంటే వాడు ఆల్రెడీ చెప్పాడు, నా బ్యాంక్ అకౌంట్లో 6 కోట్లు ఉన్నాయి, ఇప్పటికీ నేను కొన్ని ప్రపంచాలు తిరిగాను, చాలు నాకు ఇప్పటికీ ఎంజాయ్ చేశాను, అన్ని రకంగా ఎంజాయ్ చేశాను, ఇప్పటికీ నాకు ఇంకా చాలు, ఇప్పుడు ఇంకా నేను హ్యాపీగా రెస్ట్ తీసుకునే టైం వచ్చింది అని వాడే డైరెక్ట్గా చెప్పాడు. అంటే వాడు అన్న మాటలకి ప్రాయశ్చిత్తం కానీ లేదంటే కొంచెం ఇక వెనుకడుగు వేద్దాం అన్నట్టు కొంచెం కూడా లేదు వానికి. అయినప్పటికీ కూడా వాడిని ఫాలో అవుతూ వాడిని అన్సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా ఉన్నారు అంటే అది ముమ్మాటికి మనదే తప్పు అవుతుంది. సో నేను చేశాను అన్సబ్స్క్రైబ్ కానీ అన్ఫాలో కానీ. సో మీ ఇంకా ఎవరైనా చెయ్యని వారు ఉంటే దయచేసి చేయండి. ఇలాంటి వాళ్ళను ప్రోత్సహిస్తే రేపటికి భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ఈరోజు వీడు తిట్టాడు, రేపు ఇంకొకరు వస్తారు, అలా పెరుగుతూనే పోతుంది. మన హిందూ దేవతల గురించి చులకన మాట్లాడడం కానీ, చులకన చేసి చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో మొక్కై మానదే చెట్టై అంటే మానే వంగున అని ఒక సామెత ఉంటుంది. అదే ఇప్పుడు రిపీట్ అవుతూ ఉంది. వీన్ని మన భారతదేశం గురించి ఫస్ట్లో అన్నప్పుడే తుంచేసేది ఉండే, కానీ మారతల్లే మనోడే కదా అని చూసినాం. కానీ వాడు ఇప్పటికీ వాని బలుపు పెరిగి వాని దాంట్లో కొవ్వు పేరుకపోయి అన్ని ప్రపంచాల ఫుడ్లు తిని బలిసి కొట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడుతూ వచ్చాడు. ఇప్పటికైనా వాణ్ణి క్షమించరానటువంటి మాటలు మాట్లాడాడు. ఇప్పటికైనా మనం మేల్కొని వాణ్ణి ఛానల్ని మొత్తం అసలు ఏం ఒక్క సబ్స్క్రైబర్లు కూడా లేకుండా చెయ్యాలి. అప్పుడైతేనే వానికి కొంచెం తెలిసొస్తుంది భారతదేశం అంటే ఏంది, భారతదేశంలో ఉండే అటువంటి హిందూ దేవతల గురించి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో వానికి తెలియాలి. వాడు ఇప్పటికీ కూడా అంటే కొంచెం కూడా మానవత్వం లేకుండా, కొంచెం తప్పు చేసిన అనే భావన లేకుండా వాడు అదే విధంగా మాట్లాడుతున్నాడు. వాడు ఇంకా మారకపోతే ఎట్లా? దయచేసి భారతదేశంలో ఉన్నటువంటి అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరైనా కూడా మన ఛానల్ని చూడడం కానీ, లేదు అంటే ఇంకా ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అన్ఫాలో చేయండి, రిపోర్ట్లు కొట్టండి మన ఛానల్కి. అప్పుడైతేనే వానికి తెలిసొస్తుంది అంటే వాడు ఏం మాట్లాడాడు, దానికి అంటే తప్ప కరెక్టా రైటా అనేది వానికి అర్థమవుతుంది. అయినా వాడిప్పుడు అర్థం చేసుకునే పొజిషన్లో లేడు. ఎందుకంటే వాడు మదమెక్కిన దున్నపోతులాగా కొట్టుకుంటున్నాడు. వాని దగ్గర డబ్బు ఉంది, అన్ని దేశాలు తిరిగిన కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది, వాడు ఎక్కడికి వెళ్ళినా బతుకుతాడు అనే ధైర్యం ఒకటే ఉన్నది వాని దగ్గర. కానీ ఎక్కడికి పోయినా కూడా నీకు ఆ పొగరు తగ్గకపోతే ఎక్కడ ఉండలేడు. రేపు ఇంకా భవిష్యత్తు చాలా ఉంది, కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి. ఎప్పటికైనా కొంచెం తగ్గి మాట్లాడితే బాగుంటుంది. కొంచెం నేను తప్పు చేసిన అనే భావన నీలో కలిగి ఉంటే చెప్పు, అందరికీ అందరి తరపున చెప్పు, క్షమించండి అని. లేదు అంటే నువ్వు ఏ రకంగా భావోద్వేగాన్ని చూపిస్తావో అలాగే చూపించు, అంతేకాని ఇలాంటి పొగరుబోతు మాటలు మాట్లాడితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి ఇంకా రాను రాను. ఇది సగానికి సగమే నువ్వు చూశావు, పూర్తిగా చూస్తుంటే అసలు ఉండేవాడివి కాదు. నువ్వు ఆ వీడియో పెట్టిన ఒక్క రోజు కూడా కాలేదు, అప్పటికే నీకు 1,00,000 అన్సబ్స్క్రైబర్ లైన్లు, 1,00,000 మంది ఫాలోవర్లు. ఇప్పటికైనా నీకు కొంచెం సిగ్గు మానం రావాలి. ఇంకా రాకపోతే ఇక ఎవరేం చేయలేరు. కానీ నువ్వు ఇండియాకు వస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. కొంచెం చూడు అంటే.